రెండోది, ఇప్పుడు ఈ సీజన్లో ఏం చేస్తారంటే, మనం చాలామంది చేసే పొరపాటు ఏంటంటే, న్యాచురోపతిలో చెప్పారని, న్యాచురోపతి డాక్టర్స్ చెప్పారని చాలామంది ఉదయం పూట జ్యూసులు తాగుతుంటారు. పచ్చి గుమ్మడికాయ జ్యూస్ అని, పచ్చి సొరకాయ జ్యూస్ అని, పచ్చి కొత్తిమీర జ్యూస్ అని, అలాగే క్యారెట్ జ్యూస్ అని, బీట్రూట్ జ్యూస్ అని తాగుతుంటారు. ఈ బీట్రూటు, క్యారెట్ ఇవన్నీ కూడా ఏంటంటే దుంపలన్నీ భూమి లోపల పెరిగేవి కాబట్టి వేడి ఎక్కువ ఉంటుంది. జ్యూస్ మనం ఫ్రూట్ జ్యూస్ చేసుకోవచ్చు, కానీ దుంపలు జ్యూస్ చేసుకోకూడదు, అవి జీర్ణం కావు. 19 సంవత్సరాలు దాటిన పిల్లలకి దుంపలు పచ్చివి తీసుకుంటే ఎవరికి కూడా అది జీర్ణం కాదు, కొత్త సమస్యలు వస్తాయి. అలాగే గుమ్మడికాయ జ్యూస్ కూడా పచ్చివి తీసుకోకూడదు, అవి కొద్దిగా బాయిల్ చేయాలి, కనీసం ఒక 2 మినిట్స్ అయినా బాయిల్ చేయాలి. సిమ్లో ఒక 2 మినిట్స్ బాయిల్ చేస్తే దాన్ని మీకు తాగడానికి అనుకూలంగా ఉంటుంది, జీర్ణక్రియ బాగా జరుగుతుంది. సో ఇక్కడ నా చెప్పడం ఉద్దేశం ఏంటంటే, ఈ సమ్మర్లో ఏ సీజన్లో అయినా సరే దుంపలు మాత్రం జ్యూస్గా తాగద్దు, వాటిని కూరలో వాడుకోండి, కూరగా చేసుకోండి, బాయిల్ చేయండి, అప్పుడు బాగుంటుంది. కానీ సమ్మర్లో మాత్రము దుంపలు జ్యూస్ తీసుకోవద్దు, క్యారెట్ జ్యూస్ కానీ బీట్రూట్ జ్యూస్ కానీ తాగొద్దు. కూరలా చేసుకుంటే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో బట్ ఈ రకమైన జాగ్రత్త ఒకటి తీసుకోండి. తర్వాత సీజనల్గా వచ్చే విషయంలో మనకు ఈ కూరగాయలు, పండ్లు విషయంలో అశ్రద్ధ చేయొద్దు. జ్యూసీ ఫ్రూట్స్ విషయంలో ఇప్పుడు మస్క్ మిలాన్ అంటారు, అంటే కరబుజ, పుచ్చకాయ, కమలా పండ్లు, ఈ ముంజలు, తర్వాత ఇంకా ఏమైనా మనకు చెరుకు రసము ఇలాంటివి తీసుకోవడం చాలా మంచిది. కాకపోతే ఇప్పుడు చెరుకు రసం అనగానే అర లీటర్ తాగకూడదండి. అలాగే కొబ్బరి బొండాలు అనగానే అర లీటర్ లీటర్ తాగేయకూడదు. 200 ml కన్నా ఎక్కువ తీసుకోకూడదు పర్ డే. మార్నింగ్ ఒక 200 ml పెద్దవాళ్ళు, ఈవినింగ్ ఒక 200 ml, పిల్లవాళ్ళకి ఒక గ్లాస్ చాలు. 100 ml morning, 100 ml evening చాలు. అప్పుడప్పుడు నేను చూస్తుంటాను బయట 1 లీటరు, హాఫ్ లీటరు బాటిల్ పెట్టించేసుకొని అక్కడే తాగేస్తుంటారు మొత్తం. అంత స్పీడ్గా తాగకూడదు. సెలైన్ వాటర్ ఎలా ఉంటుందో అంతకన్నా బెస్ట్గా ఉంటుంది కొబ్బరి నీళ్ళు. కానీ ఈ కొబ్బరి నీళ్ళని మనము స్లోగా తాగాలి, కానీ స్పీడ్గా తాగకూడదు. తాగితే ఒక్కోసారి వామిటింగ్ అయిపోతుంది, కిడ్నీ మీద ప్రెషర్ పడుతుంది. 200 ml కన్నా ఎక్కువ తాగకుండా జాగ్రత్త తీసుకోండి. హాఫ్ లీటర్ కొన్నాం కదని చెప్పి హాఫ్ లీటర్ తాగొద్దు. కొబ్బరి బొండలు ఎన్ని ఉంటే అన్నీ తాగండి. ఇంకొకటి ఏంటంటే ఆ ప్లాస్టిక్ క్వాలిటీ కూడా అంత బాగుండదు. ఎండకి మీరు తీసుకెళ్ళేటప్పుడు ఆ బాటిల్లో తీసుకెళ్ళేటట్లయితే కొద్దిగా ఓపిక పట్టి ఇంట్లో నుంచి ఏదైనా మంచి బాటిల్ తెచ్చుకొని దాంట్లో తీసుకెళ్ళడం ప్రయత్నం చేయండి. మరీ పల్చగా ఉన్నటువంటి ప్లాస్టిక్ బయట టెంపరేచర్కి మళ్ళీ వాటర్ ఆ లోపల ఉన్న కొబ్బరి నీళ్ళకి ప్లాస్టిక్ కొన్ని కెమికల్ రియాక్షన్ జరిగి మళ్ళీ అది పొల్యూట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళంతవరకు న్యాచురల్గా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. కొబ్బరి నీళ్ళ విషయంలో కొబ్బరి నీళ్ళు చాలా హెల్ప్ చేస్తాయండి. మార్నింగ్ లేవగానే ఫస్ట్ వాటరు, సెకండ్ వాటర్ తాగిన తర్వాత కొబ్బరి నీళ్ళు 200 ml తాగితే బేసిక్ ఎనర్జీ ఇచ్చినట్టు. దీనికి జీర్ణక్రియ అవసరం లేదు. నాలుక మీద ఎప్పుడైతే పడుతుందో అప్పుడే మనకు జీర్ణక్రియ జరిగిపోతుంది, వాళ్ళకి ఎనర్జీ వచ్చేస్తుంది. దాంట్లో అన్ని మినరల్స్ ఉంటాయి. అలాగే కరబూజ తీసుకుంటే దాంట్లో జింక్ ఉంటుంది, నీరసం రాదు, ఇమీడియట్ డైజెషన్కి ఎక్కువ ఎనర్జీ వేస్ట్ అవ్వదు.
ఈ సమ్మర్లో మనకి ఏమవుతుందంటే వేడి ఎక్కువ ఉండడం వలన నూనె పదార్థాలు, మసాలా ఫుడ్, తర్వాత ఎక్కువ రైస్ తినడం వలన ఏమవుతుందంటే వామిటింగ్స్ రావచ్చు, ఎక్కువ దాహం కావచ్చు, రియాక్షన్స్ ఎక్కువ వస్తాయి, బాడీ టెంపరేచర్స్లో అంటే మళ్ళీ హీట్ ఎక్కువ ప్రొడ్యూస్ అవ్వాల్సి వస్తుంది డైజెషన్కి, ఆ ఇబ్బంది వస్తుంది. కాబట్టి సులభంగా జీర్ణమయ్యే పదార్థాలు తీసుకుంటే చాలా మనం సహకరించడం వల్ల అవుతాం. అందుకోసం ఫుడ్ తీసుకునేటప్పుడు ఈ జాగ్రత్తలు పాటించడం మంచిది. ఆహారం విషయంలో ఇంకా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ తీసుకోకండి, ఆకలి లేకపోతే తినద్దు. బెస్ట్ అడ్వైజ్, నా అడ్వైజ్ ఏంటంటే మార్నింగ్ పూట భోంచేసేయండి 9 లోపు, మధ్యాహ్నం ఫ్రూట్స్ తినండి, మధ్యలో అవసరమైతే పల్చటి మజ్జిగ తాగండి. చిలికిన పల్చటి మజ్జిగ తాగాలి తప్ప పెరుగు వాడకూడదు. ఇదొక విషయం గుర్తుపెట్టుకోవాలి. భోంచేసేటప్పుడు చాలామందికి ఈ సమ్మర్లో పెరుగులో ఏదో ఒక అరటిపండు, మామిడి పండు కలుపుకొని తినడం అలవాటు. పెరుగే తినకూడదు. మళ్ళీ ఒకవేళ మజ్జిగ అన్నమైనా సరే దాంట్లో అరటిపండు, మామిడి పండు కలపకూడదు. అది మనకి ఇండైజెషన్ అయిపోతుంది అనమాట. అంటే ఈ ఫుడ్ ప్రోటోకాల్ ప్రకారం ఏమవుతుందంటే కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి. లైక్ ప్రోటీను కార్బోహైడ్రేటు కాంబినేషను మన బాడీ ఎసిడిక్ అవుతుంది. సో మీరు చికెన్ బిర్యానీ కానీ లేకపోతే ఇంకేదైనా ఫ్రైడ్ రైస్లు కానీ తింటున్నారనుకోండి, అది ప్రోటీన్ అవుతుంది, తర్వాత రైస్ ఏమో కార్బోహైడ్రేట్ అవుతుంది. ఈ రెండింటి కాంబినేషన్ మనకి ఏమవుతుందంటే ఎసిడిక్ అయిపోతుంది. అలాగే పెరుగు అన్నం తింటారు, పెరుగు ప్రోటీను, అన్నం కార్బోహైడ్రేటు, ఈ రెండు కాంబినేషన్స్ మనకి ఎసిడిక్ అవుతుంది. సో అది మంచిది కాదు. సో పెరుగు మజ్జిగ అనగానే మళ్ళీ ఏదో పెరుగులో నీళ్ళు కలపడం కాదండి, చిలకాలి. పెరుగు బాగా చిలికి దాన్ని మజ్జిగ వాడితే, దాంట్లో వెన్న తీసేసి మజ్జిగ వాడుకుంటే ఒక చిన్న కుండలో పోసుకొని అప్పుడప్పుడు మీరు తాగొచ్చు. రెండోది, ఈ సమ్మర్లో పానకంలా చేసుకునే వాళ్ళు పూర్వం మనకి ఈ శ్రీరామనవమికి వడపప్పు పానకం అట్లా తీసుకుంటారు. అది రాముడికి ఇష్టమని కాదు, సమ్మర్లో వస్తుంది కాబట్టి ఆ ఫెస్టివల్ కొండ మీదకి అడవులకి అట్లా నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు కాబట్టి ఆ వేడి తట్టుకోవడం కోసం నీరసం రాకుండా మనం పానకం తాగుతారు. ఆ పానకంలో ఇలాచి, మిరియాలు ఇలాంటివి వేస్తారు, బెల్లం కలుపుతారు. అది స్లోగా తాగితే మనకు నీరసం రాకుండా హ్యాపీగా ఉంటుంది. కొద్దిగా వడపప్పు తీసుకుంటే నీరసం రాకుండా ఉంటుంది. సో ఈ రకంగా మన సాంప్రదాయాలు, మన ఆహార నియమాలు కాలానుగుణంగా మన పెద్దవాళ్ళు పెట్టారు కాబట్టి వాటి ప్రకారం మనం చేస్తే బాగుంటుంది. సో లేట్ నైట్ ఫుడ్ అనేది అసలు తీసుకోకుండా ఈవినింగ్ హ్యాపీగా ఎర్లీగా ఇంటికి చేరుకొని మీరు స్నానం చేసేస్తే బాడీ కూల్ అయిపోతుంది.